పాకిస్తాన్ గెలిచి ఓడింది. టైటిల్ చూశారు కదా, ఏం గెలిచింది, ఏం ఓడింది? పహల్గాంలో టూరిస్ట్స్ మీద ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ దాడి ద్వారా భారతదేశం మొత్తం మళ్ళా వణుకు పుట్టించి ఈ పిఓకే టాపిక్ని వరల్డ్ వైడ్ తీసుకొద్దామని ప్లాన్ చేసింది. ఓకే, అటాక్ చేసింది, టూరిస్ట్స్ని చంపింది, ఒక టాపిక్ ఆఫ్ డిస్కషన్గా తీసుకొచ్చింది, అక్కడ వరకు గెలిచింది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? ఒక భయానికాన్ని, ఒక ప్యానిక్ని తీసుకొచ్చి భారతదేశం మొత్తం మళ్ళీ గవర్నమెంట్ మీద ప్రెషర్ తీసుకొచ్చేలాగా, ఏంటిది గవర్నమెంట్ మీద ఒక నెగిటివ్ రిమార్క్, ఇదిగో నీ గవర్నమెంట్లో కూడా టెర్రరిస్ట్ అటాక్ జరిగింది అని ఒక బ్యాడ్ రిమార్క్ తీసుకొచ్చేలా ప్లాన్ చేసింది. కానీ ఈసారి ఒక సామాన్యుడు, ప్రతిసారి కాశ్మీర్లో ఏదో టెర్రరిస్టో లేకపోతే కాశ్మీరీ వాళ్ళు లేదంటే మన మిలిటరీ వాళ్ళు చనిపోయేవాళ్ళు, ఒక వారం, ఒక 4 రోజులు వారం డిస్కషన్ ఉండేది, అయిపోయేది. అరే కాశ్మీర్ అంటారా, అక్కడ టెర్రరిస్టులు ఉంటారంట, అక్కడ ఎక్కడ చూసినా కానీ బాంబింగ్ జరుగుతుందంట అని ప్రతి ఒక్కడి మైండ్లో ఉండేది. ఇప్పుడు సామాన్యుడి మీద జరగటంతో ఫస్ట్ భయం వచ్చింది. కానీ ఎప్పుడైతే ఒక మధ్యతరగతి వాళ్ళ మధ్యలో ఒక డిస్కషన్ అయ్యిందో అది ఫస్ట్ భయం అయింది ఈ టెర్రరిస్ట్ అటాక్ అనేది. తర్వాత రివెంజ్గా మారింది. గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో దేశం పట్ల ప్రేమ పెరగటం జనాల మీద బాగా పెరిగింది. జనాలకి దేశం పట్ల ప్రేమ పెరగటంతో ఇప్పుడు భయం వదిలేసి రివెంజ్ మోడ్లోకి వెళ్ళిపోయారు. లక్కీగా మన గవర్నమెంట్ కూడా పాకిస్తాన్ వేసిన చదరంగం అదే వేసింది, అదే వేసి ఫస్ట్ మూవ్ చేసింది. అండ్ అది ఫస్ట్ మూవ్ చేసినప్పుడు అది అంతా ప్లాన్ వేసుకుంది. ఓకే, నేను ఇది చేస్తే అటు నుంచి రిటాలియేషన్ ఎలా వస్తుంది అని అన్ని ప్లాన్ వేసి అదే వెంజన్స్లో ఇండియన్ గవర్నమెంట్ కనుక అటాక్ వెళ్తే పిఓకే మీదకు ఎట్లాగో they are ready with all the equipment and everything. వాళ్ళు ఎలా రిటాలియేట్ అవ్వాలో అది కూడా ప్లాన్ వేసింది. సో అదే చదరంగంలో మనం వెళ్ళి రిటాలియేట్ అయ్యి ఉంటే గెలిచేవాళ్ళం, కానీ నష్టం కూడా ఎక్కువ జరిగేది. మన గవర్నమెంట్ పాకిస్తానే చదరంగం వేసిందంటే మనోళ్ళు ఆ చదరంగాన్ని ఇంకొక పెద్ద చదరంగంలో పెట్టారు. ఇప్పుడు మనం వేసే చదరంగం ఆటలో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది, మండిపోతుంది పాకిస్తాన్కి. And let's go to Kashmir.
ఈ మాట ఎందుకు చెప్తున్నాను? పాకిస్తాన్ వాళ్ళ ప్లానే కశ్మీర్కి టూరిజం తగ్గిపోవాలి అని. ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఏమైంది? కశ్మీర్కి టూరిస్ట్స్ వెళ్ళటం మొదలెట్టారు. అక్కడ జనాలు ఇదివరకు పేదరికంలో మగ్గిపోయి పాకిస్తాన్ ఇచ్చే డబ్బులతో ఉగ్రవాదంలోకి దిగి మన దేశం మీద, భారతదేశం మీద స్టోన్ బెల్టింగ్ కానీ, బాంబులు వేయటం కానీ, ఇలా టెర్రరిస్ట్స్లో కలిసిపోయేవాళ్ళు. ఇప్పుడు 370 రద్దు తర్వాత టూరిస్ట్స్ పెరిగిపోయి టూరిస్ట్ వెళ్ళటం స్టార్ట్ అయింది, బాగా వెళ్ళటం స్టార్ట్ అయింది. అక్కడ వాళ్ళకి ఇదే బతుకు తాలూకా ఆశ కలిగింది, డబ్బులు రావటం మొదలెట్టింది. డబ్బులు రావటం మొదలెట్టడంతో అక్కడ వాళ్ళు బ్యాంక్స్ లోన్ ఇవ్వటం మొదలెట్టినాయి. అక్కడ వాళ్ళు లోన్ తీసుకొని ఒక బోట్ కొనుక్కుంటాము, ఒక హోటల్ పెట్టుకుంటాము, ఇవన్నీ జరిగి వాళ్ళకి ఇదిగో నేను కూడా పెరగాలి అని. అండ్ పెద్ద పెద్ద హోటల్స్ వెళ్ళి అక్కడ ల్యాండ్ తీసుకొని అక్కడ హోటల్స్ పెట్టినాయి, రద్దీ పెరిగింది. సో కాశ్మీర్ని ఒక ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా కింద కలిపేసుకుంటా ఉన్నారు కదా. సో ఇది తట్టుకోలేక ఉక్కిరి బిక్కిరయ్యి అక్కడ అటాక్ జరిగితే ఏదైతే the main source of income ఏంటిది, టూరిస్టే కదా, టూరిజం మీదే దెబ్బ పడాలి అని ఇది ప్లాన్ వేసింది. అండ్ జరిగిన వెంటనే చాలామంది టూర్ క్యాన్సిల్ చేసుకున్నారు. అండ్ లక్కీగా ఒక వారం తర్వాత అగైన్ మళ్ళా స్టాట్స్ చూస్తే పెరిగింది. ఇప్పుడు ఏమన్నా ఈ వార్ నేపథ్యంలో గవర్నమెంట్ ప్రస్తుతానికి తాత్కాలికంగా ఏమన్నా ఆపినా, when the gates are open, government ఎప్పుడైతే now Kashmir is safe and you can go to Kashmir అని చెప్తుంది కదా, ఈ మిలిటరీ యాక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు తండోపతండాలుగా అందరం వెళదాం. ఈ దేశంలో పార్ట్ కశ్మీర్, నా దేశంలో పార్ట్కి వెళ్ళటానికి నాకు భయం ఎందుకు? గవర్నమెంట్ మీద నమ్మకం ఉంచుతాం. Government will take all kinds of preventive measures. Let's go to Kashmir, let's make Kashmir great.